వెట్రివేల మురుగనక్ అరోహర. ఇవాళ మనం తయారు చేసుకోబోయేటటువంటి ఒక చక్కని ఆదరవు ఏంటంటేనండి, ఇడ్లీ పచ్చడి అనమాట. అంటే ఇడ్లీ పచ్చడి మనం పలు రకాలుగా తయారు చేసుకుంటాం. వేరుశనగపప్పు పచ్చడి, గులశనగపప్పు పచ్చడి, అలాగే అనేక రకాల కొత్తిమీర పచ్చడి. ఇంకొకటి కాదు, ఏ రకంగా మనం తయారు చేసుకోవాలో ఆ విధంగా మనం తయారు చేసుకుంటాం. ఇవాళ నేనేంటంటే పచ్చిశనగపప్పు వేయించి ఈ పచ్చడి తయారు చేస్తున్నాను. కారం కారంగా ఉంటే బాగుంటుంది, సులభతరంగా. ఇది ఈ ఇడ్లీలోకి, గిన్నె రొట్లు, మినపరొట్లు, దోశలు, ఏమిటి ఉప్మా, పెసరట్టులోకి అన్నింటిలో కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. చేసుకోవడం చాలా సులభము, రుచి మాత్రం చాలా అమోఘంగా ఉంటుంది. అతి సునాయాసంగా తయారు చేసుకుందని రండి చెప్తాను. ఈ మూకుడు పెట్టుకున్నానండి శనగపప్పు వేయించుకోవడం కోసం. పచ్చి శనగపప్పు సిద్ధంగా ఉంది, మనం ఎంతైనా తీసుకోవచ్చు, లెక్క పక్క అయినా ఏం లేదు, మనం ఎంత కావాలంటే తీసుకోవచ్చు. ముందుగా ఏం చేద్దామంటే ఈ మూకుట్లో శనగపప్పు, పచ్చి శనగపప్పు వేయించుకోవడం కోసం కాస్త నూనె వేద్దామండి. ఈ శనగపప్పు ఎక్కడ మాడిపోకుండా వేయించుకుందామండి, ఎక్కడా మాడకూడదు. అలా అని నూనె ఎక్కువ ఉండకూడదు, కొంచెమే శనగపప్పు వేగడానికి మాత్రమే ఈ నూనె. పొయ్యి నిదానంగా పెట్టుకుని ఎక్కడా చెయ్యి వదలకుండా గరిటెతో ఆ విధంగా పప్పుని కదుపుతూ ఉండాలి. ఎక్కడ మాడిపోవడం మాత్రం మాడిపోకూడదండి. అలాగే పచ్చడికి కావాల్సినంత పచ్చిమిరపకాయలు, మీరు తినగలిగే కారాన్ని బట్టి ఆ మాత్రం పచ్చిమిరపకాయలు, కాస్త పచ్చి కొబ్బరి కూడా సిద్ధంగా అట్టే పెట్టుకోండి. ఇప్పుడు పచ్చళ్ళలోకి పచ్చిమిరపకాయలు కావాలి కదండి, కాబట్టి కాస్త ఇందులో నేను మళ్ళీ కాస్త వేరుశనగ నూనె వేసుకుని పచ్చడి వేయించుకోవడం కోసం, అంటే పచ్చిమిరపకాయలు వేయించడం కోసం ఈ నూనె వేస్తున్నాను. మీరు తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు, ఈ పచ్చిమిరపకాయలు సగం సగంగా వేగాలి. ఇందులో నేను పులుపు వేయటం లేదండి, చింతపండు వెయ్యను నేను, మీరు కావాలంటే వేసుకోండి. అలాగే పచ్చళ్ళలో నేను వెల్లుల్లిపాయ వేస్తాను, మీకు ఇష్టమైతే వేసుకోండి, ఇష్టం లేదనుకుంటే విరమించుకోండి, ఇందులో బలవంతం ఏమీ లేదు. ఈ పచ్చిమిరపకాయలు ఎంతవరకు వేగితే చాలండి, మరీ వేగిపోకూడదు. ఈ శనగపప్పులో కలిపేసుకుందాం. ఈ పచ్చడికి ఒక ప్రత్యేకమైనటువంటి రుచి రావడం కోసం ఈ మాత్రం వెల్లుల్లిపాయలండి, మీరు పచ్చివే, ఇవి వేయించక్కర్లే, వెల్లుల్లిపాయలు వేయించక్కర్లే, పచ్చివే. మళ్ళీ చెప్తున్నానండి, మీకు వెల్లుల్లిపాయలు కావాలంటే వేసుకోండి, వద్దనుకుంటే విరమించుకోండి. రుచికి సరిపడ ఉప్పు, ఉప్పు ఎప్పుడైనా సరే తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఎక్కువైతే తీసుకోలేం, తక్కువైతే కలుపుకోగలం కనుక. అలాగే రుబ్బుల్లో వేసేటప్పుడు కాస్త స్వాధీనంగా ఉండడం కోసం సన్నగా తురిమి పెట్టుకున్న కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి. ఈ కొబ్బరి ఎక్కువ వేసుకోవద్దు, నేను చిన్న కొబ్బరికాయ మాత్రమే వేశాను నేను. కొబ్బరికాయ మరీ ఎక్కువ వద్దండి, బాగోదు, కొంచెమే. ఇప్పుడు ఈ శనగపప్పు పచ్చిమిరపకాయలు పూర్తిగా చల్లారిన తర్వాత మనం రుబ్బుల్లో వేసుకుందామండి. ఇప్పుడు ఈ దినుసులు పూర్తిగా చల్లారిపోయండి, గ్రైండర్లో వేస్తున్నాను. ఈ సరుకు గ్రైండర్లో వేసిన తరువాత మాత్రమే రుబ్బండి. ఈ పచ్చడిలో నేను రుబ్బేటప్పుడు జీలకర్ర వేయనండి, పోపులో మాత్రమే వేస్తాను జీలకర్ర. రుబ్బేటప్పుడు మాత్రం నేను జీలకర్ర వేయను.
ఒకసారి పచ్చడి ఈ దశలో ఉండగా రుచి చూసుకోండి, ఏది తక్కువైతే అది కలుపుకొని. నేను వేసినవన్నీ సరిపోయాయి. ఇదిగోండి పచ్చడి పూర్తిగా నలిగిపోయిందండి. ఇంక మనం వేరే పాత్రలోకి తీసేసుకుందాము. అందులో ఈ పచ్చిమిరపకాయలు సగం సగంగా వేగాయేమో, ఆ పచ్చడితో చేసామమ్మా మనం, ఆ పచ్చిమిరపకాయలతో ఇంకా అద్భుతం అన్నమాట. ఇది గట్టి పచ్చడిగా దగ్గర అట్టే పెట్టుకొని చెప్తాను. ఇప్పుడు మరో పాత్రలోకి కొంచెం పలచగా చేసుకోవడం కోసం మరో పాత్రలోకి తీసుకుందాం. ఎంత బాగుందో చూడండి పచ్చడి కదా. ఇందులో వెల్లుల్లిపాయలు ఒకటి వేసాము, మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుందన్నమాట ఈ పచ్చడి. ఇప్పుడు ఈ రుబ్బుడు కడిగినటువంటి నీళ్లు ఉంటాయి చూసారు, ఈ నీళ్ళు అసలు రుచి అన్నమాట. అది ఈ రుబ్బుడు కడిగినటువంటి నీళ్ళు ఏవైతే ఉన్నాయో అది ఆ నీళ్ళని ఇదిగో ఈ పచ్చడిలో కలిపేసామంటే ఈ పచ్చడి అంతా అయిన తర్వాత ఈ రుబ్బురోలు కడుగుతాం కదా, అంటే గ్రైండర్ కడుగుతాం కదా, ఆ నీళ్ళని ఇందులో పోసినట్లయితే అయ్యయ్యో ఎంత బ్రహ్మాండమైన రుచో, ఎంత బ్రహ్మాండమైన రుచో. ఇప్పుడు మనకి ఇక్కడ పచ్చడి సిద్ధపడిపోయి, ఇది పలచగా చేసుకున్న పచ్చడి, మనం ఎంత కావాలంటే అంత పలచగా చేసుకోవచ్చు, మన ఇష్టమే. ఏమంటే అలాగే ఇది గట్టి చట్నీ అనమాట, గట్టి పచ్చడి ఇది తెలిసిందా. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని మనం పదులు పరి చేసుకుందాం. పోపు మాత్రం మనం ఏం చేద్దామంటే అప్పుడు ఆ రోజున మనం తినేటప్పుడు మనం పోపు వేసుకున్నాం అనుకోండి, పోపు కటకట్లాడిపోతూ ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఎక్కువ మోతాదులో చేసుకున్నాం కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, ఆ చల్లతనానికి పోపు మెత్తబడిపోతుంది కనుక ఇప్పుడు మనం పోపు వేసుకోవద్దు. అయితే మీకు నేను చూపించడం కోసం ఈ రెండిట్లోంచి కూడా కొంత కొంత భాగాన్ని తీసి నేను పోపు ఇందులో వేస్తాను. ఈ పోపే మనం ఏ పచ్చడిలో వేసుకున్నా, గట్టి పచ్చడిలో వేసుకున్నా పలచన పచ్చడిలో వేసుకున్నా పోపు విధానం మాత్రం ఒకటే. అందాక మీకు నేను చూపించడం కోసం కాస్త పోపు వేయడం కోసం నేను ఈ రెండిట్లోంచి కూడా కొంత కొంత పచ్చడి చేసుకుంటూ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఏం చేస్తానంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, ఈ పెద్ద మోతాదులో ఉన్నవి. ఇప్పుడు ఇందులో పోపు వేసుకుందామంటే ఈ పెద్ద మోతాదులో ఉన్న మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పచ్చడిలోకి తగు పోపు వేసుకోవడం కోసం పాత్ర వేడి చేస్తున్నానని ఇందులో కాస్త నూనె వేస్తున్నాను. వేడెక్కుతున్న ఈ నూనెలో ఏమాత్రం ఆవాలు, అలాగే మినప్పప్పు, కాస్త జీలకర్ర వేసేసి ఒక్క తిప్పు తిప్పిన తర్వాత ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు వేసుకుందాం.
ఈ పచ్చడి అనేక రకాల అల్పాహారాల్లోకి మాత్రమే కాకుండా అన్నంలో కలుపుకు తినడానికి కూడా భలే అక్కరకు వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ పోపు దాదాపు వేగిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే కడిగి శుభ్రం చేసుకున్న ఈ కరివేపాకు ఏదైతే ఉందో ఈ కరివేపాకుని నలిపేసి వేసామంటే సువాసన బాగుంటుంది. కరివే కరివేపాకు వేసిన తర్వాత పొయ్యి కట్టేసుకుందాం. అది కరివేపాకు మాడకూడదన్నమాట, మాడితే బాగోదు. ఈ ఎండుమిరపకాయలు ఉన్నాయి చూస్తారు, కరకర కరకరమని చెప్పి మనం పచ్చళ్ళలో నంజుకు తింటుంటే బాగుంటుంది. పోపు కటకట్లాడిపోతుంటే భలే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ పోపు మనం ఈ పచ్చడి మీద వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పోపు అంతా కూడా మనం ఇందులోకి వేసేసుకుందాం. అది చూసారా ఎంత అందంగా ఉందో. అది ఇంతే. మనం అప్పటికప్పుడు తినేటప్పుడు ఈ పచ్చళ్ళలో నంచుకునేటప్పుడు, దోశల్లో నంచుకునేటప్పుడు, గిన్నె రొట్లు గిన్నె రొట్టెలకు ఎంత బాగుంటుందో ఉప్పుడు పిండిలోకి ఇది నంచుకున్నాం అనుకోండి, ఈ ఎండుమిరపకాయలు కరకర కరకరలు ఆడిపోతూ ఉంటాయన్నమాట. పోపు కటకట్లు ఆడిపోతూ ఉంటుంది. అది కొంచెం తిన్నా దంతసిరిగా తినేయాలి. అందుకే ఈ మాత్రం కొంచెం పచ్చళ్ళలో మాత్రమే ఈ పోపు వేసుకున్నాను, కరకరలాడుతుందని. ఇది చూశారు కదా ఇవాళ మనం తయారు చేసుకున్న పాతకాలపు ఇడ్లీ పచ్చడి యొక్క తయారీ విధానం అనమాట. పలచగా కావాలంటే పలచగా, గట్టిగా కావాలంటే గట్టిగా మనం తయారు చేసుకోవచ్చు. అయితే ఈ పచ్చి శనగపప్పు ఏదైతే ఉందో అది వేయించుకుని చేసుకున్నామో ఈ పచ్చడి ఒక అద్భుతమైనటువంటి రుచి. అందులో కాస్త వెల్లుల్లిపాయ ఒకటి తగిలించాం కదా, బ్రహ్మాండమైన రుచి. అంటే వెల్లుల్లిపాయ సుతరాము తినను అనుకునేటటువంటి వాళ్ళు తినకండి, నష్టమేం లేదు. తింటాను అనుకునేటటువంటి వాళ్ళు ఆ మాత్రం వెల్లుల్లిపాయలు తగిలించి తిన్నారంటే పచ్చడి అందులో కారం కారంగా ఉండాలన్నమాట, కొంచెం అంటూ తినాలన్నమాట. అప్పుడు దీని మజా అన్నమాట. అలాగే పచ్చడి మనం కావాలనుకున్న అల్పాహారంలో శుభ్రంగా తినేసేసేసి, మనస్తీరా తినేసేసి, ఆ బలంగా అంత కాఫీ చుక్క కానీ టీ చుక్క కానీ వేడివేడిగా తాగేసామంటే వ్యధప్రాణం ఎక్కడికి పోతుందో చెప్పలేం కదా. ఇంత తిన్నా దంతసిరిగా తినాలండి, అంతే. దంతసిరిగా ఇంత తిన్నా బ్రహ్మాండంగా తినేయాలి. నా మాటకేం కానీ ఈ పట్టి విధంగా పచ్చడి తయారు చేసుకుని మీరు రుచి చూసిన తర్వాత మీ చక్కని అనుభూతిని నాకు చెప్పండి, నేను చాలా చాలా సంతోషిస్తానండి. ఇవాళ నేను తయారు చేసినటువంటి మన పాతకాలపు ఇడ్లీ పచ్చడి యొక్క తయారీ విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట బెల్ల కొట్టండి. మళ్ళీ మరొక మంచి సాంప్రదాయబద్ధమైనటువంటి వంటకంతో మీ ముందుకు వచ్చి కలుస్తానండి. అంతవరకు సెలవు మరి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర అర్పణమస్తు. శుభం భూయాత్. ఉంటానండి మరి.